Audio Jungle.
Gas subsidy డబ్బులు మీకు రావట్లేదా? ఒకవేళ మీ దగ్గర హెచ్పి గ్యాస్ కానీ, ఇండియన్ గ్యాస్ కానీ, భారత్ గ్యాస్ కానీ ఉందా? సబ్సిడీ అమౌంట్ డబ్బులు మీకు ఏ బ్యాంకులో పడుతున్నాయో తెలుసుకోండి. అదేవిధంగా ఆ బ్యాంకులో కాకుండా మీకు వేరే బ్యాంకులో కావాలంటే కూడా మీరైతే మార్చుకునే అవకాశం అయితే ఉంది. రీసెంట్గా కొత్తగా రేషన్ కార్డ్ వచ్చిన వాళ్ళు ఈ gas subsidy అమౌంట్ పడాలి అని అంటే ఏం చేయాలి, ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ప్రతి ఒక్కరు చివరి వరకు చూడండి. అదేవిధంగా ఇంకా ఎవరైనా సరే వీడియో కనుక లైక్ చేయకుంటే వీడియోని అయితే లైక్ చేయండి. అయితే చాలామందికి gas subsidy అమౌంట్ పడట్లేదని అంటున్నారు, చాలామంది పడుతున్నాయి అంటున్నారు. పడుతున్నాయా పడడం లేదా తెలియాలని అంటే మీ ఆధార్ కార్డు, మీ గ్యాస్ బుక్ తీసుకొని మీరైతే మీ భారత్ గ్యాస్ కానీ, హెచ్పి గ్యాస్ కానీ, ఇండియన్ గ్యాస్ కానీ, ఏ గ్యాస్ ఉన్న వాళ్ళైనా సరే మీరు గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి అయితే వెళ్ళండి. మీ గ్యాస్ అకౌంట్ నెంబర్, మీ కన్జ్యూమర్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్తోని మీకు అమౌంట్ పడుతున్నాయా పడడం లేదా వాళ్ళైతే చెక్ చేసి చెప్తారు. ఒకవేళ అమౌంట్ పడితే ఏ బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయో కూడా వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది. మీరైతే ఆ బ్యాంకుకి వెళ్ళి అమౌంట్ అయితే తీసుకోండి. ఒకవేళ మాకు ఆ విధంగా తెలియదు, మేమే మొబైల్లో చెక్ చేసుకోవాలి, మీరే గ్యాస్ ఏజెన్సీకి వెళ్లకుండా మీరే మీ మొబైల్లో కూడా తెలుసుకోవచ్చు. మీ ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ అంటే మీకు ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందో కూడా మీరైతే ఆధార్ పోర్టల్ ఓపెన్ చేసి లాగిన్ చేసి మీకు బ్యాంక్ సీడెడ్ అంటే మీ ఆధార్ కార్డుకి ఏ మొబైల్ నెంబర్ లింక్ ఉందో కూడా చెక్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా ఇదివరకే మన ఛానల్లో వీడియో చేయడం అయితే జరిగింది. అయితే చాలామందికి మీ ఆధార్ కార్డుతో ఏ బ్యాంక్ లింక్ అయిందో తెలుసుకున్న తర్వాత ఒకవేళ మీకు ఆ బ్యాంక్ అకౌంట్ వద్దు, మేము బ్యాంక్ మార్చాలి అనుకున్నట్లయితే మీరు మీకు ఏ బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ పడాలో మీరు మీ సేవకు వెళ్ళి ఎన్పిసిఐ లింక్ అని ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్ ఫిలప్ చేసి మీరైతే బ్యాంక్లో సబ్మిట్ అయితే చేయాలి. సబ్మిట్ చేస్తే మీకు ఏ బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ పడాలో అదే బ్యాంక్ అకౌంట్లో మీకు పడేలాగా బ్యాంకు వాళ్ళు చేయడం అయితే జరుగుతుంది. అయితే రీసెంట్గా చాలామందికి 1 మంత్ 2 మంత్స్ నుంచి చాలామందికి కూడా ఈ కొత్త రేషన్ కార్డ్స్ అనేది రావడం అయితే జరిగింది. అయితే కొత్త రేషన్ కార్డ్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎంపీడీఓ ఆఫీస్కి అయితే వెళ్ళి ఈ 500 రూపాయలకే gas subsidy స్కీమ్కి అయితే అప్లికేషన్ అయితే చేయండి. అయితే చాలామందికి gas subsidy అమౌంట్ పడుతున్నాయి, చాలామందికి పడడం అయితే లేదు. అయితే రీసెంట్గా చాలా రోజుల నుంచి అమౌంట్ పడడం అయితే లేదు. ఒకవేళ మీరు ఈకేవైసీ కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే చేయించండి. ఈ కొత్తగా రేషన్ కార్డ్ వచ్చిన వాళ్ళు అప్లికేషన్ అయితే చేయండి.
అమౌంట్ ఇప్పుడు రావడం లేదు. ఒకవేళ మళ్ళీ వాళ్ళ అమౌంట్ వేస్తే మీకు రెగ్యులర్గా అమౌంట్ జమ కావాలి అని అంటే మీరైతే అప్లికేషన్ చేసి రెడీగా అయితే ఉండండి. మీరు భారత్ గ్యాస్ అయినా సరే, హెచ్పి గ్యాస్ అయినా సరే, ఇండియన్ గ్యాస్ అయినా సరే, ఏ గ్యాస్ అయినా సరే ప్రాసెస్ అయితే సేమ్ ఉంటుంది. మీరు గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అడగండి. అడిగితే వాళ్ళు డీటెయిల్స్ చెప్తారు. మీరు బ్యాంకుకి వెళ్ళండి. బ్యాంకుకి వెళ్ళిన తర్వాత మీరు అమౌంట్ తీసుకోవచ్చు, వేరే బ్యాంకుకు కూడా మార్చుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా పూర్తి వివరాలు అయితే తెలుసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ కావద్దు అని అంటే వీడియోని అయితే లైక్ చేయండి. Thank you friends.